హలో నమస్తే, welcome back to my channel Dubai Muchhatlu. So వాళ్ళు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చిన. సో లాస్ట్ టైం నేను పెట్టిన కొన్ని షార్ట్స్కి కొంతమంది కమెంట్ చేసిరు. సో మామిడి శేఖర్ అన్న అని ఒక ఆయన కమెంట్ చేసిండు. సో కమెంట్ ఏంటంటే, ఆ, అన్న దుబాయిలో ఫైన్స్ ఉన్నాయని ఎట్లా చెక్ చేసుకోవాలి, ఇది ఒక కమెంట్. దానికి ఎక్స్టెన్షన్గా ఇంకోటి చేసిండు, ఒకవేళ ఫైన్స్ ఉంటే ఫైన్స్ కట్టకుండా ఇండియాకి రావచ్చా ఫైన్స్ ఉన్నప్పుడు అని చెప్పి కమెంట్ చేసిండు. అండ్ ఇంకొక అతను ఆర్మీ గేమ్ ప్రో సంథింగ్ ఏదో ఉంది ఒక ఆ అన్న కూడా కమెంట్ పెట్టిండు. ఏంటంటే అన్న కల్లివెల్లి మీద ఒక వీడియో చే చెయ్యి అని చెప్పి అని అన్నాడు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఈ రెండింటి గురించి నేను క్లారిఫికేషన్ ఇస్తాను, ఒక లాంగ్ వీడియో పెడతా అని చెప్పిన. సో ఫస్ట్ దానికి వచ్చేస్తే ఫైన్స్ ఉన్నాయని ఎట్లా తెలుసుకోవాలంటే ఇక్కడ రెండు ఉన్నాయి. సో ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఫైన్స్ ఉంటాయి అండ్ వీసా రిలేటెడ్ ఫైన్స్ కూడా ఉంటాయి. సో ఎట్లా చెక్ చేయాలని చెప్తా. సో ఆర్టీఏకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన అయితే W W dot R T A dot A E అనే వెబ్సైట్ ఉంటుంది. సో అందులోకి వెళ్ళి మన వెహికల్ నెంబర్ కానీ మన డీటెయిల్స్ కానీ అప్లోడ్ చేస్తే ఆడ నీకు ఎన్ని ఫైన్స్ ఉన్నాయి, ఏ రీజన్ వల్ల ఉంది, దేని మీద ఫైన్ ఉందని చెప్పి మొత్తం వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీసా రిలేటెడ్ వచ్చేసి ఎట్లా అంటే ఐసీపీ స్మార్ట్ సర్వీసెస్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. సో అందులోకి నువ్వు లాగిన్ అయ్యి నీ <clears throat> passport details లేదా ఐడి డీటెయిల్స్ అయినా మెన్షన్ చేస్తే నీకు ఏదైనా ఫైన్స్ ఉన్నాయా వీసా రిలేటెడ్ కానీ అదర్ ఫైన్స్ ఏమైనా ఉన్నాయా అన్నది నీకు డిస్ప్లే అవుతుంది. సో దాన్ని బట్టి నువ్వు కట్టుకోవచ్చు. అండ్ దీనికి ఎక్స్టెన్షన్ కమెంట్కి ఆన్సర్ ఏంటంటే నీకు ఫైన్స్ ఉన్నాయి, నువ్వు ఇండియాకి వెళ్ళిపోవచ్చా లేదా క్యాన్సిల్ చేసుకొని ఇండియాకి వెళ్ళొచ్చా అని అంటే వెళ్ళొచ్చు, కాకపోతే ఎయిర్పోర్ట్లో దొరికిపోతావు. సో ఎయిర్పోర్ట్లో నీకు ఇమిగ్రేషన్ అప్పుడు నీ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేసేది అందుకే. నువ్వు వన్స్ నీ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే అక్కడ కంప్లీట్గా నీ డీటెయిల్స్ వస్తాయి, ఏమైనా ఫైన్స్ ఉన్నాయా, ఏదైనా బ్లాక్ లిస్ట్లో ఉన్నాడా, బ్లాక్ స్పాట్స్ ఉన్నాయా అని చెప్పి కంప్లీట్గా వస్తుంది. సో అక్కడ కానీ ఏదైనా నీకు ప్రాబ్లం ఉంటే పక్కగా జరిపేస్తారు, సైడ్కి ఆపేసి దాన్ని క్లియర్ చేస్తారు. ఏదైనా ఫైన్స్ ఉంటే ఫైన్స్ కట్టి వెళ్ళిపోమని చెప్తారు. ఫైన్స్ రిలేటెడ్ అయితే ఓకే, లేదా ఏదైనా క్రైమ్ కానీ లేకపోతే ఇంకేదైనా ఇష్యూ అయితే అక్కడ ఆపేసి దానికి తగ్గ పనిష్మెంటో లేకపోతే దానికి తగ్గ ఫైన్ చెప్తారు. ఆగి అవన్నీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని దాని తర్వాత వెళ్ళాల్సి వస్తుంది. సో సెకండ్ కమెంట్ వచ్చేసి కల్లివెల్లి. కల్లివెల్లి అనేది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్, ఎందుకంటే చాలామంది మన ఇంటి దగ్గర కూడా కల్లివెల్లి కల్లివెల్లి అని మాట్లాడతారు. కాకపోతే అది అరబిక్ వర్డ్. కల్లివెల్లి ఏంటంటే ఎటైతే అటు అయింది అని చెప్పి అర్థం అన్నట్టు. సో కల్లివెల్లి అంటే సపోజ్ నువ్వు దుబాయ్కి వచ్చినావు, దుబాయ్కి వచ్చిన తర్వాత ఏ జాబ్ దొరకలేదు, ఇందులో నువ్వు ఎంత ట్రై చేసినా నీకు జాబ్ రాలేదు, సో విజిట్ వీసా కూడా టైం అయిపోయింది, ఏ వీసా లేదు నీకు. సో అలాంటప్పుడు ఏది ఉన్నా లేకపోయినా కానీ ఉన్న రోజులు ఏదో ఒక ప్రైవేట్ పని చేసుకుంటా వచ్చినంత కాడికి చేసుకుంటా దొరికినప్పుడు వెళ్ళిపోతా అని మెంటల్గా ఫిక్స్ అయ్యి ఏ పని పడితే ఆ పని చేస్తారు కూడా. వీసా లేకుండా, విజిట్ వీసా కానీ ఎంప్లాయ్మెంట్ వీసా కానీ ఇవి లేకుండా ఏ పని అయితే అది చేసుకొని దొరికినప్పుడు వెళ్ళిపోతా ఎంతో కొంత సంపాదించుకొని అని వర్క్ చేస్తారు చూడు, దాన్ని కల్లి వెళ్ళి అంటారు. ఎందుకంటే ఒకసారి దొరికినావంటే కల్లి వెళ్ళి చేసేస్తారు, అంటే నీది ఖతం చేసేస్తారు, నీ క్లోజ్ చేసేసి నువ్వు ఎంత ఫైన్ ఉంటుందో ఆ ఫైన్ కట్టి అవుట్ పాస్ అక్కడ ఉంటుంది, అవుట్ పాస్ ఇప్పించి పంపించేస్తారు, దుబాయ్ని బ్యాన్ చేసేస్తారు. అంటే నువ్వు మళ్ళీ దుబాయ్కి రాలేవు, దుబాయ్ నుండి నిన్ను బ్యాన్ చేసేస్తారు. సో అది సో రెండింటికి ఆన్సర్ అయితే ఇచ్చినా అనుకుంటా. సో మీకు కూడా ఇట్లాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా క్లారిఫై చేయడానికి ట్రై చేస్తా. అండ్ వీడియో నచ్చితే like, share and subscribe to Dubai Muchhatlu.